Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే టెంపుల్ పూర్తి పాలరాతితో కట్టిన గుడి ఇది. మేమైతే ఒక 3 ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళాము ఈ టెంపుల్ని చూడడానికి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ తిరుపతి బస్ స్టేషన్ నుంచి 10 km దూరంలో అయితే ఉంటుంది. ఈ కొంచెం దూరంలో ఉండడం వల్ల ఈ టెంపుల్ అనమాట కొంచెం ఎవరికి అంత ఫేమస్ అవ్వలేదు, అంత తెలీదు. దీన్ని శ్రీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు, విష్ణుమూర్తి టెంపుల్ అని కూడా అంటారు, ఇది జయాన్ టెంపుల్ అని కూడా అంటారు. ఈ గుడి ఫిబ్రవరి 11th 2018లో అయితే ఓపెన్ చేశారు. చాలా బాగుంటుంది ప్లేస్ అంతా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అంతా కూడాను. చూడండి, మొత్తం పాలరాతి విగ్రహంతోనే ఉంటుంది విగ్రహం కూడాను. రాళ్ళు గట్రా ఇంకా వేరే మెటీరియల్ ఏం యూజ్ చేయకుండా ఓన్లీ పాలరాతితోనైతే ఈ టెంపుల్ ఉంటుంది. చూసారా, ఈ టెంపుల్ బుద్ధుడి టెంపుల్ అనమాట. పక్కన మనకి విష్ణుమూర్తి టెంపుల్ అని కూడా అంటారు దీన్ని. ఇది విష్ణుమూర్తి టెంపుల్, ఇదేమో బుద్ధుని టెంపుల్. చాలా బాగుంటుంది. ఇక్కడ 24 రకాల దేవుళ్ళు అయితే ఉంటుంది. ఎక్కువగా జయాన్ దేవుళ్ళు అయితే ఉంటాయి ఈ గుడిలోని. ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు తిరుపతి దగ్గరలోని అందరూ చాలా గుళ్ళు అయితే తిరుగుతారు కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఈ టెంపుల్ కూడా వచ్చి విజిట్ చేయండి. చాలా బాగుంటుంది, మనసుకి ప్రశాంతంగా అయితే ఉంటుంది ఈ టెంపుల్. చూడండి, మా పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. ఈ టెంపుల్ చాలా మందికి తెలీదు దూరంగా ఉండడం వల్ల. అదే ఈ టెంపుల్ కానీ మన తిరుపతి దగ్గర సరౌండింగ్స్లో అయితే ఉండాలి. ఇంకా ఫుల్ జనాలతో అయితే నిండిపోతారు. చూడండి, ఆ లోపల దేవుడు అయితే కనిపిస్తుంది. ఆ లోపలికి వీడియోస్ ఫోన్స్ ఇంకా అలౌ లేదనమాట. అందుకని చూడండి, మొత్తం ఇది బుద్ధుడి విగ్రహం అన్నమాట ఇది. ఇంకా లోపల చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, మొత్తము మనకి పాలరాతితోనే కనిపిస్తుంది. బొమ్మలు చిన్న చిన్న రాముడిది, కృష్ణుడివి బొమ్మలు అన్నీ కూడాను పాలరాతితో చెక్కినవే ఉంటాయి మొత్తము. ఇంకా గుడి లోపల అయితే ఆర్కిటెక్చర్ ఇంకా మనం చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది ఈ గుడిలోని. ఆరం తలుపులు అంతా కూడాను ఎంత చక్కగా చెక్కారంటే మనకైతే ప్రశాంతంగా ఉంటుంది గుడి లోపల వెళ్ళి కూర్చుంటే. చూసారా గుడి ఎంత చక్కగా ఉందో, లోపల ఆర్కిటెక్చర్ కూడాను నాకైతే భలే నచ్చింది. ఇది కలసంలాగా ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ పక్కన ఇంకా మనకి కడుతున్నారు టెంపుల్ అంతా కూడాను మొత్తం పాలరాతితో ఉంది. ఇంకెక్కడ కూడా ఒక చిన్న మెటీరియల్స్ కూడా ఏం యూజ్ చేయలేదు. చాలా చక్కగా ఉంది. ఈ టెంపుల్కి ఒక్కసారి వచ్చామంటే ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. తిరుపతికి వచ్చినప్పుడు ఒక్కసారి ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, మీకే నచ్చుతుంది. ఇంకా చాలా వీడియోస్ కోసం నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.